సెల్ ఫోన్లో వెలుగు జిలుగులు, నిజంగా ఇది ఒక అద్భుతమైన కాన్సెప్ట్. సిద్ధం సభ క్లోజ్ చేసే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు మీకందరికీ నమ్మకం ఉంటే, మనం అందరూ సిద్ధమని అనుకుంటే పోరాటానికి మళ్ళీ మనం అధికారంలోకి వస్తున్నాము అని అనుకుంటే ఒక్కసారి మీ జోబులో ఉన్న ఫోన్లను బయటికి తీసి టార్చ్ లైట్ ఆన్ చేసి ఇలా ఇలా చూపించండి అన్నారు. మొత్తం ఒక్కసారిగా అప్పటికే కూడా క్లైమేట్ మారుతుంది, అప్పటి వరకు ఉన్న వెలుగు కాస్తంత వెళ్ళిపోయింది. అదే టైంలో వీళ్ళు ఆ ఫోన్ తీయడం, ఆ లైట్ వేయడం ఒక్కసారిగా ఒక ఊహించని ఒక అద్భుతమైన కాన్సెప్ట్ లాగా అయితే అది అనిపించింది. ఆ సెల్ ఫోన్ వెలుగులతో ఒక సంకేతం లేదంటే ఒక సందేశం ఇచ్చినట్టు అయింది. మళ్ళీ ఈ వెలుగులు నింపడానికే మా వైఎస్ జగన్మోహన్ రాబోతున్నారు అంటూ అక్కడ ప్రజలందరితోటి జగన్మోహన్ రెడ్డి గారి ఇప్పించిన ఒక సంకేతంలా ఉంది. అదే నేపథ్యంలో ఒక ఊహించని కాన్సెప్ట్ అని కూడా చెప్పచ్చు. సడన్గా అప్పటికప్పుడు ఆయన అంటే అది ముందుగా ప్రిపేర్ అయ్యారో లేదంటే అక్కడ ఉన్న స్క్రిప్ట్లో ఉందో తెలియదు, కానీ ఆ పథకాలకు సంబంధించి, ఆ నమ్మకానికి సంబంధించి, అప్పటి వరకు మాట్లాడిన మాటలకు సంబంధించి అవన్నీ విన్న తర్వాత ఆయన ఆ వెలుగుల రూపంలో ఆయనకి స్వాగతం పలుకుతున్నారు. 2024 ఎన్నికల్లో గెలుపు మీదే అంటూ అన్నట్టుగా ఆ ప్రోగ్రాం అయితే డిజైన్ చేసినట్టు అనిపించింది. ఏదైనా ఒక కొత్తదనం అయితే కనిపించింది. సిద్ధం ఫైనల్ సభలో హైలైట్ ఏంటి అంటే ఆ సెల్ ఫోన్ వెలుగు చిలుగులు.